సభకు నమస్కారం నరసన్నపేట నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ శంకారావం సభకి వేదికను అలంకరించినటువంటి పెద్దలు మనందరి అభిమాన నాయకులు ఈ రోజు దేశంలోనే యువ నాయకుడు ఎవరని ప్రతి ఒక్కరు కూడా అడుగుతుంటే ఆ యువ నాయకత్వానికి సరైన సమాధానం ఇస్తూ యువత అందరికీ కూడా తన గళాన్ని జోడిస్తూ యువత అందరి తాలూకా సమస్యల మీద పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు కూడా సిద్ధంగా ఉన్నారా రండి నాతో అని పిలుపునిస్తున్నటువంటి మన అందరి సోదర సమాడునైనటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మన లోకేష్ అన్నగారికి అలాగే అధ్యక్షులుగా ఉన్నటువంటి మన నర్సనపేట నియోజకవర్గ శాసనసభ మాజీ శాసనసభ్యులు మన అందరి అభిమాన నాయకులు మన నర్సనపేట నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చేసి చూపించినటువంటి ఘనుడు మరి పెద్దలు బగ్గు రమణమూర్తి గారు అలాగే మన శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు మన కోన రవికుమార్ గారు ఎమ్మెల్సీ మన అందరం కూడా ఎంతో గౌరవంగా గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్సీ మన చిరంజీవి గారు మన స్థానిక జనసేన అధ్యక్షులు ప్రవీణ్ గారు శ్రీకాకుళం జిల్లా జనసేన అధ్యక్షులు మన పిసిని చంద్రమోహన్ గారు అలాగే మన విజయ విశాఖపట్నం వెస్ట్ నుంచి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గన్నబాబు గారు అలాగే మన దామచర్ల సత్య గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నరసనపేట నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పసుపు సైన్యానికి సోదర సోదరిమల్లికి జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నరసనపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేశాం ఎన్నో సభలు మనం నిర్వహించాం కానీ నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా ఈ రోజు కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా చూస్తుంటే రేపు తెలుగుదేశం పార్టీ తాలూకా గెలుపు ఖచ్చితంగా నర్సనపేటలో మనం చేసి తీరుతున్నామన్నది మా కార్యకర్తల తాలూకా ఉత్సాహం చూస్తుంటే ఈ రోజు తెలుస్తుంది ఆ ఉత్సాహాన్ని కోసమే మీలో మరింత ఉత్తేజం నింపడం కోసమే మన అన్న లోకేష్ అన్నగారు మన దగ్గరికి రావడం జరిగింది మొన్ననే యోగలం పాదయాత్ర జరుగుతున్నప్పుడు మన ఉత్తరాంధ్రలో ఎంతో ఆరాటంతో మన ఎదురు చూసాం రాష్ట్రం అంతా కూడా తిరుగుతున్నారు కుప్పంలో మొదలయ్యింది చిత్తూరు అనంతపూర్ రాయలసీమ తిరుగుతూ మరి ఒక పక్కన ప్రకాశంతో తిరుగుతూ మళ్లీ ఉభయ గోదావరి జిల్లాలు దాటుకొని ఉత్తరాంధ్ర ఉద్యమాలకి పురిటి గడ్డైన ఉత్తరాంధ్రలో మన ఇచ్చాపురంలో మనకి అండి చేసుకుంటే మనమందరం కూడా ఆయనతో కలిసి నడిచే అవకాశం దక్కుతుందని కార్యకర్తలుగా మనం అందరం కూడా ఎంతో ఆరాటంతో ఎదురు చూశాం కానీ ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వల్ల మధ్యలో కాస్త గ్యాప్ వచ్చింది మన నాయకుడు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడంతో ఆ బాధ్యతలు అన్ని కూడా మళ్లీ లోకేష్ అన్న గారు తీసుకుని ఒక రెండు నెలలు బ్రేక్ తీసుకోవడం వల్ల పాదయాత్ర పూర్తిగా ఇచ్చాపురం వరకు రాకపోయినా ఆయన కార్యకర్తలందరికీ కూడా మాటిచ్చాడు లోకేష్ గా నేను రాష్ట్రం అంతా కూడా తిరుగుతాను ప్రతి కార్యకర్త కూడా కలుస్తాను ప్రతి కార్యకర్త కూడా నేనున్నాననే భరోసా ఇస్తాను ఆ మాట మీద నిలబడి ఈ శంకారావం సభతో ఈ రోజు మన అందరి దగ్గరికి వచ్చినందుకు మా నర్సనపేట కార్యకర్తల తరపున లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా ఈ శంకారావంతో రాష్ట్రానికి పట్టినటువంటి తుప్పు అంతా కూడా వదిలిపోవాలి రాష్ట్రానికి పట్టినటువంటి పేడ విరగడ కావాలి రాష్ట్రానికి పట్టినటువంటి శనిపోవాలి ఇది జరగాలనంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతో ఉన్నటువంటి కూటమిని అఖండమైనటువంటి మెజారిటీతో మనం అందరం కూడా గెలిపించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను మన లాంటి నర్సనపేట నియోజకవర్గం ఈ శ్రీకాకుళం జిల్లాకే ఆనిముత్య లాంటి నియోజకవర్గం ఇంకా చాలా జిల్లాల్లో చాలా నియోజకవర్గ నియోజకవర్గాల్లో కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు కానీ ప్రాణాలు పనంగా పెట్టి కష్టపడినటువంటి కార్యకర్తలు మన నరసన్నపేట నియోజకవర్గంలో ఉన్నారనేది గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఎన్నో ఒడిదడుకులు వచ్చాయి ఎన్నో ఇబ్బందులు వచ్చాయి అయినప్పటికీ కూడా పార్టీని నమ్ముకొని గెలుపు ఓటముల్ని పక్కన పెట్టి మాకు మా తల్లి ఎంత ముఖ్యమో తల్లి లాంటి ఈ తెలుగుదేశం పార్టీ కూడా మాకు అంతే ముఖ్యం అన్నట్టుగా కార్యకర్తలు అందరూ కూడా నిద్రాహారాలు మానుకొని మీ అందరూ కూడా కష్టపడ్డారు గత సంవత్సరాలు మన పరిపాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక కొత్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదలైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా కష్టపడి రాష్ట్రానికి అభివృద్ధి చేశారో మనం అందరం చూశాం ఒక పక్కన అక్కడ ఆయన కష్టపడితే ఈ నియోజకవర్గంలో రమణమూర్తి గారు కూడా అదే కష్టపడి ఈ నియోజకవర్గాన్ని పూర్తి శాతం అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టి మన నియోజకవర్గంలో మనం సాధించుకోవడం జరిగింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మన నర్సనపేట నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా నూట ఎనభై కోట్ల రూపాయలతో సారవకోట ప్రాంతంలో బొంతు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ని తయారు చేసినటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను అలాగే అక్కడ ఉన్నటువంటి కొమనాపల్లి బ్రిడ్జ్ పూర్తి శాతం మనమే అన్ని రకాలుగా కూడా దాన్ని ముందుకు నడిపించాం వనిత మండలం దగ్గర బ్రిడ్జ్ మనం ఎంతవరకు కార్యక్రమాలు చేశామో అంతవరకు కూడా మన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నిధులతో చేశాం అలాగే మన బుడితి దగ్గర వాటర్ స్కీము ఆ రోజు లోకేష్ అన్న గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన తాలూకా ఆధ్వర్యంలో అదంతా కూడా కార్యక్రమాలు ముందుకు నడిపించాం సీసీ రోడ్లు గాని లేకపోతే ప్రధానమైనటువంటి రహదారులు మన నర్సన్పేట నియోజకవర్గంలో గాని లేకపోతే తంపర భూముల దగ్గర అక్కడ ఉన్నటువంటి పోలాకిలో ఆ కాలువలన్నీ కూడా బాగు చేయడానికి కోట్ల రూపాయలు నిధులు గాని లేకపోతే మనకి వంశధారలో ఉన్న ఓపెన్ హెడ్ ఛానెల్స్ గాని ఇలా ఏ కార్యక్రమం తీసుకున్నా సరే తెలుగుదేశం పార్టీ హయాంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక స్వర్ణ యుగం లాగా నర్సన అభివృద్ధి చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ మళ్ళీ మళ్లీ మళ్లీ కూడా తెలియజేసుకుంటున్నాను ఆ రోజు రమణమూర్తి గారి కష్టంతో చాలా వరకు కూడా కార్యక్రమాలన్నీ కూడా ముందుకు నడిపించాం మరి ఆయన కేవలం ఒక ఎమ్మెల్యే గానే అవన్నీ కూడా సాధించారు కానీ తరువాత వచ్చినటువంటి వ్యక్తులు మరి ఆ వ్యక్తులు ఏ స్థానంలో ఉన్నారో మీరు కూడా చూశారు నర్సనపేట వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేగా గెలిపిస్తే అక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకుడు పెద్ద నాయకుడు ఏం చేశాడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా చేశాడు ఆర్ఎండ్బి మినిస్టర్ గా చేశాడు మరి ఒక ఎమ్మెల్యే గానే రవణమూర్తి గారు అంత అభివృద్ధి సాధిస్తే మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇంకెంత అభివృద్ధి సాధించాలి నరసనపేటల్ని పువ్వుల్లో పెట్టినట్టుగా ఆకాశానికి ఎత్తినట్టుగా చేయాలి కానీ ఒక్క కార్యక్రమం అంటే ఒక్కటి నరసనపేట గర్వంగా చెప్పుకునే విధంగా ఈ నియోజకవర్గంలో ఒక్క కార్యక్రమం జరిగిందా అనేది ఈ సభ ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను ఎక్కడ గేసిన ఎక్కడ వేసిన గొంగలు అక్కడ వేసినట్టుగా మనం చేసినటువంటి అభివృద్ధి అంతవరకే అయిపోయింది ఇంకా ఏదైనా అవకాశం దక్కితే ఏం చేశారు మనం కట్టినటువంటి బిల్డింగులకు మాత్రం వాళ్ళు రంగులు వేసుకున్నారు మనం కట్టి వదిలినటువంటి బిల్డింగ్ మాత్రం ఆ రోజు మనం ఓపెనింగ్ చేసుకున్నా సరే సిగ్గు శరం లేకుండా వాళ్ళ పేర్లు పెట్టుకుని మరి ఓపెన్ చేసుకున్నారని అంటే ఎంత దౌర్భాగ్యమో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి అది నర్సనపేట తాలూకా దుస్థితి ఈ రోజు కేవలం అంతే కాదు అభివృద్ధి శూన్యమైనా సరే కబ్జాలు మాత్రం వంద శాతం కొట్టారు కబ్జాల్లో మాత్రం ఎక్కడా విడిచిపెట్టలేదు ఎక్కడ ఎవరు భూమి కనబడితే చాలు వాళ్ళ నాయకులు పడ్డం చక్కగా కబ్జాలు చేయడం ఆఖరికి చెరువులు కూడా చెరువులు లేనట్టుగా ఈరోజు కబ్జాలు చేసే పరిస్థితికి వచ్చారనంటే ఎంత తెగించారో మీరందరూ కూడా ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి ఆ తెగింపుకి ఈ తెలుగుదేశం పార్టీ అడ్డుకట్టు వేయాలనే ఆలోచనతోనే మీ అందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తున్నాను నరసనపేట అలాగే మన పార్కుది కూడా నాన్నగారు ఎర్రన్నాయుడు గారి తాలూకా పేరు మీద కట్టినటువంటి పార్కు ని దుర్మార్గంగా దానికి కట్టినటువంటి గోడలను కూడా కూల్చేసి అది కూడా ఆక్రమించుకోవాలనే ప్రయత్నం చేశారు వాళ్ళకి ఎటువంటి ఇది లేదు ప్రజలు ఏమైనా అనుకుంటారా ప్రజలు మళ్లీ రేపు ఓట్లేస్తారా అంటే బరి తెగించినటువంటి వ్యక్తుల కింద ఈ రోజు ఊరినే దోపిడీ చేసే విధంగా ఈ రోజు వాళ్ళందరూ కూడా పడ్డారు అటువంటి వ్యక్తులకి శాశ్వతంగా మనం బుద్ధి చెప్పే విధంగా ఈసారి జరిగే నరసనపేట ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమిని అత్యధికమైనటువంటి మెజారిటీతో మనం అందరం కూడా గెలిపించుకోవాలని మరొకసారి సందర్భంగా పిలుపునిస్తున్నాను అది జరగకపోతే మళ్లీ రాష్ట్రం మనం చూడలేం రాష్ట్రం తాలూకా పరిస్థితులు ఎలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ ఒక్కరం కూడా ఆంధ్ర వాళ్ళమని మనం చెప్పుకోవాలనంటే సిగ్గుతో తలదించుకుంటున్నాం కనీసం ఒక రాజధాని కూడా లేనటువంటి రాష్ట్రం ఈ భారతదేశంలో ఏదైనా ఉందనంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అది మన అందరికీ కూడా సిగ్గుచేటు కాదా కనీసం మనకు ఉన్నటువంటి రైతులు చక్కగా వ్యవసాయం చేసుకోవాలనంటే గాలి కుదిలేశారు ఈ రోజు వంశధార తాలూకా కార్యక్రమాలు ఇక్కడ హరిమండలో ఉన్న రిజర్వాయర్ గాని కాలువ తాలూక పనులు గాని ఏ ఒక్కటి కూడా ఈ రోజు పూర్తి చేయకుండా రైతులు వ్యవసాయం చేసుకోవాలని అంటే ఈ రోజు నరకం అనుభవించే పరిస్థితికి ఈ రోజు వచ్చారు కాబట్టి రైతులకి మళ్ళీ చక్కగా వ్యవసాయం చేసుకునేటటువంటి పరిస్థితి రావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండాలి అలాగే మన నర్సనపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి మత్స్యకారుల గురించి కూడా చెప్పడం జరిగింది గతంలో మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మత్స్యకారులకి అన్ని రకాలుగా మనం ఆదుకున్నాం అసలు మత్స్యకారులకి పెద్ద పేట వేసిందే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారో ఆ తీర ప్రాంతంలో ఉన్న ఇసుక దెబ్బల్లో ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా శ్వాస పీల్చుకొని మేము కూడా అనేటటువంటి ఆ నమ్మకం ఆ మత్స్యకారులందరికీ కూడా కలిగింది అటువంటి మత్స్యకారుల్ని ముందుకు నడిపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది వాళ్ళకి యధావిధిగా గతంలో ఏ రకంగా ప్రభుత్వం నుంచి కార్యక్రమాలు చేసే వాళ్ళమో అన్ని కార్యక్రమాలు కూడా కొనసాగిస్తాం ఈ రోజు కనీసం ఒక వల పోతే ఆ వలకి కావలసినటువంటి నిధులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు కానీ మంత్రి ఎక్కడ యానిమల్ హస్బెండరీ తాలూకా ఫిషరీస్ తాలూకా మంత్రి మన అడుగు దూరంలో పలాసలోనే ఉన్నాడు కానీ ఆయనకి కావాల్సింది ఆయన ఎంత సమ్ము సంపాదించుకుందాం అనేది తప్ప మత్స్యకారులు ఎంతమంది ఉన్నారు వాళ్ళ సమస్యలు ఏంటి అది ఎలా పరిష్కరిస్తాం అనే మాట ఏ ఒక్కరి దగ్గర లేదు కాబట్టి ఈ ప్రభుత్వానికి గట్టిగా మనం బుద్ధి చెప్పి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది గతంలో కూడా కొన్ని విషయాలు మీకు చెప్పేవాళ్ళం మన తాలూకా భూముల మీద కూడా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి పడ్డాడు అది మీ అందరికీ కూడా గుర్తుంది కదా ఏమని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి మీ భూముల్లో రాళ్లేస్తున్నాడు జగన్ అన్న పేరుతోని మీ పాస్బుక్ లో ఆయన ఫోటో వేసుకుంటున్నాడు ఇంకా దానికి మించి చెప్తున్నాడు నేను మీ బిడ్డనని చాలా మంది అనుకున్నారు అదే మీ బిడ్డనంటే ముఖ్యమంత్రి మా బిడ్డనంటే మురిసిపోయి అబ్బబ్బో ఆ రోజు ముద్దులు పెట్టినట్టుగా మురిసిపోయారు చాలా మంది ఆ రోజు ముద్దులకి గుద్దులు ఏ రకంగా తగిలాయో మనందరికీ కూడా తెలుసు ఈ రోజు మళ్ళీ ఈ చేసినటువంటి కార్యక్రమాలకి రేపు మళ్ళీ మీ అందరి దగ్గరికి వచ్చి మీ బిడ్డగా ఉన్నాను కదా నీ ఆస్తిలో నాకు వాటా కావాలి అక్కడ రాళ్ళ మీద నా పేరే ఉంది పాస్బుక్ లో నా ఫోటో ఉంది మీ ఆస్తి కూడా నాదే అని కాజేసే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేది కూడా తెలియజేస్తున్నాను మరి అలాగే లిక్కర్ మీద కూడా ఏ రకంగా పాపం సొమ్ము ఈ రోజు సంపాదించుకుంటున్నాడు మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలోనే సుమారు నలభై వేలకు మందికి పైగా ఈ సారా తాగి ఈ కల్తీసారా తాగి ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితికి వచ్చారు ఆడపరుచులు తాలూక జీవితాలతో ఆడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి కేవలం డబ్బు సంపాదించాలనే ఆలోచనతో తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే లక్ష కోట్లు దోచుకున్నాడు మొన్న నేను పార్లమెంటు లో కూడా మాట్లాడినప్పుడు చెప్పాను ఏ వన్లే ముఖ్యమంత్రిగా ఉంటే ఆ రాష్ట్రాలు ఇంకేమైనా బ్రతకగలుగుతాయని అందుకే అక్కడ పార్లమెంటులో లో మోదీ గారు కూడా తెలియజేశారు మీరు భవిష్యత్తులో మళ్ళీ ఖచ్చితంగా వస్తే ఇటువంటి దుర్మార్గులకి స్పెషల్ కోర్టులు పెట్టి స్పెషల్ జడ్జిలు పెట్టి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వచ్చే విధంగా మళ్ళీ రాజకీయాల్లో మార్పులు తీసుకొని రావాలని పార్లమెంటులో లో కూడా మాట్లాడుతున్నాం మరి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్రం పట్ల ఇంత బాధ్యత మనం అందరం కూడా కష్టపడుతున్నప్పుడు నరసన్నపేట ప్రజానికానికి కార్యకర్తల ద్వారా మరొకసారి పిలుపునిస్తున్నాను మనమే ప్రధానమైనటువంటి పాత్ర పోషించాలి వచ్చేటటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా ధైర్యంగా ముందుండి నిలబడి మీరందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒక్క మాట కార్యకర్తలందరిలో కూడా ఒక ఆలోచన ఉంది కాబట్టి చెప్తున్నాను ఈ లోకేష్ అన్న గారి సమక్షంలోనే కార్యకర్తకి నాయకుడికి ఎప్పుడు అన్యాయం జరగదు అది తెలుగుదేశం పార్టీలోనే జరగదు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నారు లోకేష్ అన్నగారు అన్ని కూడా పరిశీలిస్తున్నారు ఎవరు ఏ రకంగా పనిచేస్తున్నారు కార్యకర్తలు కూడా ఏ రకంగా పనిచేస్తున్నారు అందుకనే ఈ రెడ్ బుక్ ఎలాగైతే ఉంచారో వాళ్ళ భరతం పట్టడానికి రెడ్ బుక్ ఉన్నట్టుగానే ఆయనకి గ్రీన్ బుక్ కూడా మన తాలూకుది మెయింటైన్ చేస్తున్నారు అంటే మన పార్టీలో ఎవరు కష్టపడి పనిచేస్తున్నారు వాళ్ళకి ఎలా న్యాయం చేయాలన్నది ఆయనకి సంపూర్ణంగా తెలుసు కాబట్టి మనం ఎవ్వరం కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు మనకున్న లక్ష్యం ఒక్కటే రేపు తెలుగుదేశం పార్టీ నర్సనపేటలో గెలిపించుకొని ఏదైతే లోకేష్ అన్నగారు మన అభిమానం మీద మన దగ్గరికి వచ్చారో మనం గెలిపించుకోవాలన్నది కూడా ఈ సందర్భంగా మీరు అందరికి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను ఎర్రన్నాయుడు గారు ఎంతో ప్రీతి ప్రీతివంతంగా చూసుకునే నియోజకవర్గం ఈ యొక్క నరసనపేట నియోజకవర్గం ఒక సందర్భంలో ఆయనే ఒక చిన్న పిల్లాడు లాగా ఆయన చేతుల్లో పెడితే ఆయనే దగ్గరుండి పెంచి పోషించినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు అండదండలు అందించి ఈ నరసనపేట తాలూకా నియోజకవర్గం తా ప్రాముఖ్యత పెంచింది స్వర్గీయ కింజరాపు ఎర్రనాయుడు గారు అన్నది కూడా గుర్తు చేస్తున్నాను అలాగే నేను కూడా ఎల్లప్పుడూ ఈ నరసనపేట నియోజకవర్గానికి కట్టుబడి ఉంటాననేది కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ తాలూకా సహకారం ఎల్లప్పుడు కూడా ఉండాలి మీరందరూ కూడా ఏ ఉత్సాహంతోనైతే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చారు భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో మీరందరూ కూడా పనిచేసి మన నాయకులు మాకు పక్కన చంద్రబాబు నాయుడు గారు మరొక పక్కన పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద నాయకులు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచనలు ఉన్నాయి కానీ ఇద్దరు కూడా కలిసికట్టుగా ఈ రోజు పోరాటం చేస్తున్నారు ఎందుకని రాష్ట్రానికి పట్టినటువంటి పిచ్చి కుక్కల్ని తరిమి కొట్టాలనంటే అందరం కూడా కర్రలు పట్టుకోవాలి అందుకనే ఇద్దరు కూడా కలిసికట్టుగా ముందుకు నడుస్తున్నారు మనమే గాని ఈ రోజు మన మధ్యలో మనం కొట్టుకుంటే మనమే ఈ రోజు విభేదాలు సృష్టించుకుంటే అసలు పనిచేయడానికి రాష్ట్రమే లేకుండా అయిపోతుంది ముందు మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలి రాష్ట్రాన్ని మళ్ళీ చక్కదిద్దాలని వాళ్ళిద్దరు నాయకులు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చారు మరి ఆ నిర్ణయాన్ని మనం గౌరవించాలి మనం కూడా స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నామో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మళ్లీ రాబోతున్నటువంటి ఎన్నికల్లో నరసన్నపేట తాలూకా సత్తాన్ని మనం అందరం కూడా చాటి చెప్పాలని మళ్లీ మళ్లీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమాలు యథావిధిగా ఉన్నాయి మరి అప్పుడు నరసన్నపేటకి రమణమూర్తి గారు చాలా చక్కగా ఆయనకి చంద్రబాబు నాయుడు గారితో ఉన్న అనుబంధంతో అన్ని కార్యక్రమాలు ఆయన దగ్గర చెప్పి చాలా కార్యక్రమాలు చేయగలిగారు మరి అదే విధంగా భవిష్యత్తులో కూడా కొనసాగించడానికి లోకేష్ అన్న గారి సహకారం మన నియోజకవర్గంలో ఎల్లప్పుడూ కూడా ఉండాలని మళ్లీ మళ్లీ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వేదిక ద్వారా మరొక్కసారి మా కార్యకర్త సోదరు సోదరి మళ్ళీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఇంత చక్కనైన విధంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి లోకేష్ అన్న గారికి ఆశీర్వదించడానికి మన పార్టీ కోసం కష్టపడడానికి మీరందరూ కూడా చూపిస్తున్నటువంటి ఉత్సాహమే ఈ రోజు శంకారవంగా మారబోతుందన్నది మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జన్మభూమి జై తెలుగుదేశం జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎరన్నాయుడు గారు లోకేష్ అన్న గారి నాయకత్వం లోకేష్ అన్న గారి నాయకత్వం లోకేష్ అన్న గారి నాయకత్వం